సహోదరుడా సహోదరి, దేవుని ప్రజలం మనం, దేవుని సన్నిధిలో మనం ఉన్నాము. దేవుని ప్రజలకు దేవుడు ఏం చేస్తాడంటే తన బలాన్ని, దేవునిలో ఉన్న బలం, దేవునిలో ఉన్న పరాక్రమం, దేవునిలో ఉన్న మహిమ, దేవునిలో ఉన్న శక్తి తన ప్రజలకు ఇస్తా ఉంటాడు. వాక్యం వింటూ ఆ వాక్యానికి లోబడతా ఉంటే దేవుని బలం నీలోకి వస్తూ ఉంటుంది. నువ్వు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు తన బలాన్ని నీకు ఇస్తా ఉంటాడు. అదేదో సడన్గా ఒక వారంలో అయిపోయే పని కాదు, కానీ నిదానంగా నువ్వు కనిపెడతా ఉంటే ఆయన బలము నీలోనికి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆయన బలం నీలోనికి వస్తుందో, దేవుని బలము నీలో ఉంటే గొప్పవాడు అయిపోతావు, నువ్వు గొప్పదానం అయిపోతావు. ఎంతకంటే వేరే మార్గం లేదండి ఇక.